5 సంవత్సరాలు ఒక్క బ్రాండెడ్ లిక్కర్ ఈ ఆంధ్రప్రదేశ్లో దొరికింది అధ్యక్ష?
ఇప్పుడు నాణ్యమైన మద్యం అమ్ముతున్నాం అంటున్నారు కదండి అధ్యక్ష. అంటే నాణ్యమైన మద్యం అయితే ఎంతైనా తాగొచ్చా అనేసి నా డౌట్ అధ్యక్ష. ఇంకోటి ఏంటంటే నాణ్యమైన మద్యమైనప్పుడు దాని మీద మద్యపానం ఆరోగ్యానికి హానికరం అలాంటివి ఎందుకు రాయడం, అది కూడా తీసేసి శుభ్రంగా అమ్మించేయొచ్చు కదండి అధ్యక్ష. అది నా డౌట్.
ఎఫోర్డబుల్ హౌసింగ్ కాదు మన దగ్గర, ఎఫోర్డబుల్ హెల్త్ కాదు, ఎఫోర్డబుల్ ఎడ్యుకేషన్ కాదు, ఎఫోర్డబుల్ లిక్కర్ మన విధానం. సో మీకు తక్కువ ధరకు మద్యం ఇస్తాం, మీరు తాగినంత తాగండి, తాగి మీ ఆరోగ్యం చెడగొట్టుకోండి. అప్పుడు మీ లివర్ చెడిపోయినందుకు మళ్ళీ రండి, ఆరోగ్యశ్రీ కింద లివర్ ట్రాన్స్ప్లాంట్ చేస్తాం. అయినా ఇంకా నువ్వు తాగినావు అనుకోండి, లివర్ దెబ్బతినాక చచ్చావనుకోండి, నీ భార్యకు వితంతు పెన్షన్ ఇస్తాం. ఇది మన దేశ ప్రజాస్వామ్యం. మన దేశ కాదు, నీకు పౌష్టికాహారం ఇస్తాం, పాలిస్తాం, గుడ్లు ఇస్తాం, మంచి ఆహార ధాన్యాలు ఇస్తాం, నైపుణ్యాన్ని అప్పచెప్తాం, మిమ్మల్ని జీవితంలో పైకొచ్చేలా చదువు చెప్తాం. ఇదే ఈ ప్రభుత్వాలు చేయాల్సిన పని ఇదా లేకుండా మద్యమా? నాకు అర్థం కాదు. నాణ్యత కలిగిన మద్యం ఇవ్వడం అనేది ప్రజా సంక్షేమం అని మీరు భావిస్తే దానికి స్వర్గీయ ఎన్టీ రామారావు పేరు పెట్టండి, అదొకటే నా అపీల్. బాగా బాగలే కాదు, మీరు స్వర్గీయ ఎన్టీ రామారావు పేరు పెట్టడానికి వెనకాడుతున్నారంటే అర్థం ఏంటి?